అంతరిక్షంలో వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. నాసా వాటిని రికార్డ్ చేసింది. కానీ అంతరిక్షం ఒక శూన్యమైన ప్రదేశం, ఏ చిన్న శబ్దం కూడా వినిపించదు. మరి ఈ శబ్దాలకి కారణం ఏంటి? బేసిక్గా ధ్వని లేదా సౌండ్ వేవ్స్ ట్రావెల్ చేయాలంటే ఒక మీడియం గాలి ఉండాలి. అంతరిక్షంలో గాలి ఉండదు, ఆక్సిజన్ ఉండదు అండ్ వాటర్ ఉండదు. అంతేకాదు, అక్కడ గట్టిగా అరిచినా కూడా మనకి ఏమీ వినిపించదు. చంద్రుడి మీద ఏదైనా బాంబు పేలితే కనిపిస్తుందేమో కానీ వినిపించదు, ఎందుకంటే ఆ ధ్వని ప్రయాణించాలంటే గాలి లేదు కదా. మరి స్పేస్ షిప్లో వెళ్తున్నారుగా, ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఉంటున్నారుగా, వాళ్ళకి శబ్దం వినిపిస్తోందిగా అనే డౌట్ రావచ్చు. కానీ అది air filled closed environment. So లోపల గాలి ఉంటుంది. వాళ్ళు మాట్లాడిన మాటలు నెమ్మదిగా గాలిలో ప్రయాణించి పక్కన వాళ్ళకి వినిపిస్తాయి. నాసా స్పేస్ నుండి రికార్డ్ చేసిన ఆడియోస్ ఏ విధంగా ఉన్నాయంటే, ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క సౌండ్ చేస్తోంది. డీప్ స్పేస్లో నాసా రికార్డ్ చేసిన సౌండ్ ఎలా ఉందంటే, అలానే స్పేస్ నుంచి భూగ్రహం వైపు చూస్తే భూమి ఎలాంటి సౌండ్ చేస్తోందంటే, ఇక సోలార్ సన్కి సంబంధించి కూడా ఒక డిఫరెంట్ సౌండ్ వినిపిస్తోంది. అయితే నాసా ఏం చెప్తోందంటే, ఇవన్నీ కూడా magnetic pulses and radio waves రూపంలో ఉన్నాయట. వీటిని మనం వినలేము. స్పెషల్ ఇన్స్ట్రుమెంట్ ద్వారా క్యాప్చర్ చేసి ఆడియోగా మార్చడం వల్లే వీటిని మనం వినగలుగుతున్నామట. కొన్ని గ్రహాల్లో ఏలియన్స్ ఉన్నారని, వాళ్ళే సౌండ్స్ చేస్తున్నారని కొంతమంది నమ్ముతున్నారు. మరికొందరేమో ఈ శబ్దాలు వింటుంటే భయమేస్తోంది అంటున్నారు.